Happy forty fourth birthday Maruthi, many more happy returns of the day Maruthi.
ఔ ఔ ఔ ఔ మధుమంత్రం చవి చూస్తున్నా, ఔ ఔ ఔ ఔ మరయంత్రం అయిపోతున్నా, అడుగే నన్ను వద్దన్నా పరుగే ఇక ఆగేనా, ఇదివరకటి నేనేనా ఇలా ఉన్నా, నాలో ప్రేమను నీ కానుకివ్వగా అరచేతుల్లో మొలిచెను పూవనం, నీ వల్లనే చలి నా గుండె లోతులో ఓ పాల పుంత పేలిన సంబరం. స ప మ ప స స స స ప మ ప స స ప ప ని ని ప మ గ మ ప మ. మొట్టమొదటిసారి పట్ట పగటి వేళ ఎదురైంది చందమామ.
Raja's.